అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఇవాల్టి వీడియో ఉగ్గాని అలాగే వడలు.
వడలు.
ఈరోజు మళ్ళీ మా వదినతో నేను తిండి పోటీ సరదాగా మళ్ళీ చేస్తున్నాము. నవీనా ఇష్టమే అమ్మా.
ఇష్టమైన దేవి ఉగ్గాని ఈరోజు నేను.
ఈరోజు చేసింది ఎవరు? నువ్వే కదా.
అవును.
వాళ్ళు టేస్ట్ చేసి నేనే చెప్పాలా నీకు ఎట్లా చేసినావో.
చెప్పు చెప్పు.
చెప్దాం మరి, స్టార్ట్ చేద్దామా? Okay, ready, 1 2 3 start.
3. ఎట్లుంది దేవి?
బాగుంది.
అమ్మో, అత్త ఎదురుతుంది.
ఇది మన రాయలసీమలో ఉగ్గాని వడ అనేది చాలా ఫేమస్. అందరికి ఇష్టమైందే కదా నాయన ఉగ్గాని అంటే.
ఇష్టం. గ్యాస్ట్రిక్ లేకుండా ఒట్టి కడుపులు వేసుకుని
ఇది కొబ్బరి పొడి ఎండుమిర్చి వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది.
ఉన్నాను పుచ్చుకున్నాను.
మింగలే వల్ల టేస్ట్ బాగుంది వడలు.
బాగున్నాయా?
ఏంటికి ఎర్రకారం వేసినావమ్మా?
ఏంటంటే
ఇంకా
గ్యాస్ట్రిక్ ఉండకుండా
ఏమేమి వేసినావు?
తిన్నాక చెప్తా.
ఏమే పోగొడుతువి?
ఫస్ట్ నేనే
ఓయమ్మా తల్లి, ఎంత ఫాస్ట్ తినేసి నువ్వు, అంత ఇష్టమా నీకు ఉగ్గాని?
అయిపోయా. ఇష్టమే.
మీ దాంట్లో కరివేపాకు ఉందా?
అయిపోయా. అవి తింటారా ఎవరైనా కరివేపాకు?
తింటారు.
నేను నిన్ను, నాది అయిపోయింది.
అన్నీ అయిపోవాలని నేను అన్నీ అయిపోయింది, అది ఏం లేదు ఖాళీ.
నాది కూడా అయిపోయింది అన్నీ.
ఇదంతా ఏందమ్మా?
ఏందమ్మా కరివేపాకు తినరు, ఇష్టం ఉంటే తింటారు, లేకుంటలే.
కరివేపాకు. ఎవరు గెలిచినారమ్మా? నేనే కదా.
ఎట్టయితావు?
సర్లేమ్మా, నువ్వే గెలిచినావులేమ్మా ఈసారి. బాగా తిన్నావు అట్లా ఫాస్ట్ ఫాస్ట్ అట్లే కదా, బాగా నచ్చినట్టుంది.
ముందుసారి ఓడిపోయినా కదా, అందుకే ఈసారి గెలిచాలని బూస్తో గెలిచేసిన.
ఈసారి గెలిచిన సూపర్గా తిన్నావులే, బాగా తిన్నావు. మరి నీకు ఇంకా నెక్స్ట్ టైం గెలిచినావు కదా, ఏం కావాలి?
అన్నంతో ఏదైనా రకాలు.
రకాల okay items, different types of rice next time.
rice.
Okay, మరి వీడియో నచ్చిందా మీకు? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.